క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి శుభములు తెలియజేస్తా ఉన్నాను. ముందున్న భాగంలో వాగ్దానం అంటే ఏంటి అనే ఒక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేశాం. రెండో పాఠ్యభాగంలో శాశ్వత వాగ్దానం అంటే ఏంటి అధ్యయనం చేద్దాం. శాశ్వత వాగ్దానం అంటే సర్వమానవాళికి దేవుడిచ్చేటువంటి వాగ్దానం. అంటే ఆయన రాకడ వచ్చే వరకు ఎవరైతే ఈ భూమి మీద ఉంటారో వారికందరికీ ఈ వాగ్దానం నెరవేర్చబడుతుంది. దేవుని సార్వభౌమాధికారాన్ని వివరిస్తూ ఆయన స్వరూపంలో నిర్మించుకున్న మనుషులతో దేవుడు తన నిబంధనను స్థిరపరిచాడు. ఏ కృపకైతే మనం పాత్రులము కానివారముగా జీవిస్తూ ఇశ్రాయేలులకు మరియు యూదులకు సమాన వారసత్వం లేని అన్యులై ఉన్నామో, అప్పుడు క్రీస్తు యేసులో అదే కృపకు సమాన వారసత్వాన్ని దయచేసి శాశ్వత వాగ్దానాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ సంగతిని అపొస్తలుడైన పౌలు ఆనాడు ఎఫెసీ సంఘానికి వివరించాడు. నేడు మనకు కూడా బయలుపరచబడిన మర్మం. ఈ మర్మం ఏదనగా, అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను, ఒక శరీరమందలి సాటి అవయములను వాగ్దానములతో పాలివారునై ఉన్నారన్నదే. జగత్తుకు పునాది వేయబడక ముందే ఈ వాగ్దానాలను దేవుడు మనకు స్థిరపరిచాడు. అయితే ఓ ఏడు సంగతులను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ ఏడు శాశ్వత వాగ్దానాలు మనము అధ్యయనం చేద్దాం. మొదటిగా, దేవుడు మనలను క్షమించాడన్న వాగ్దానం మరియు పాపంపై విజయం మనకు వాగ్దానాన్ని ఇస్తా ఉంది. రెండవదిగా, సర్వ సమృద్ధి దయచేయగలడనేటువంటి ఒక వాగ్దానాన్ని దేవుడు మనకిస్తా ఉన్నాడు. మూడవదిగా, మన ప్రతి ప్రార్థనలకు సమాధానం పొందుకోగలమనేటువంటి ఒక వాగ్దానాన్ని దేవుడు మనకిస్తా ఉన్నాడు. నాలుగవదిగా గమనించినట్లయితే, తన యందు విశ్వసించే వారికి పరిశుద్ధాత్మను పొందుకునేటువంటి వరాన్ని దయచేస్తున్నటువంటి శాశ్వత వాగ్దానాన్ని దేవుడు మనకు దయచేస్తున్నాడు. ఐదవదిగా, మన కాపరిగా మనకు భద్రత కలుగజేసి యుగ సమాప్తి వరకు సదాకాలం మనతో కూడా ఉంటానటువంటి వాగ్దానం దయచేస్తూ ఉన్నాడు. ఆరవదిగా, మరణంపై విజయం పొందగలటువంటి శక్తివంతమైనటువంటి శాశ్వత వాగ్దానాన్ని దేవుడు మనకు దయచేస్తున్నాడు. చివరిగా ఏడవది, పరలోకంలో ఆయనతో కూడా మనం ఉంటామనే నిత్య జీవ వాగ్దానాన్ని దేవుడు మనకు దయచేస్తూ ఉన్నాడు. నీవు క్రీస్తును తెలుసుకున్నందుకు ఈ వాగ్దానం నీలో నెరవేర్చబడదు, కానీ క్రీస్తు యేసు నిన్ను ప్రేమిస్తున్నాడన్న సంగతి నీవు తెలుసుకున్నప్పుడే ఈ వాగ్దానాలు నెరవేర్చబడతాయి. ఆయన నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టే ఈ వాగ్దానాలు నీలో నెరవేర్చబడుతున్నాయి. అయితే లోతైన విశ్వాసంలో క్రీస్తును సంపూర్ణంగా ఎరిగినప్పుడు నీ జీవితంలో ఈ వాగ్దాన ప్రతిఫలాలతో పాటు నీ విశ్వాస జీవితం తన శాశ్వత వాగ్దానాలతో పరిపూర్ణం చేయబడుతుంది. హల్లెలూయా! ఈ వాక్యం ద్వారా మీరు బలపరచబడ్డారని ఆశిస్తున్నాము. తరువాయి భాగంలో సార్వత్రిక సంఘ వాగ్దానం అంటే ఏంటో అధ్యయనం చేద్దాం. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.